ఇప్పుడు ఎలా ఉంది?
హాయిగా ఉంది. ఇలా నువ్వు రాస్తూ ఉంటే రోజూ తెగ్గోసుకోవాలనుంది.
మీరెప్పుడు సిల్లీగా మాట్లాడతారు. అవును, బీపీని ఎదిరించే ధైర్యం మీకెక్కడి నుంచి వచ్చింది?
నీ చేతిలోంచే. సౌందర్య, I tell you, నిజంగా నీది లవ్ మ్యారేజే. అవునే,
ఎలా చెప్తున్నారు?
మన్మథ రేఖ డీప్ గా పోతుంది.
మీకు చేతి రేఖలు చూడడం వచ్చా?
కాలు రేఖలు చూడటం కూడా వచ్చు. ఇప్పుడు వద్దులే. ఈ పాటికే నువ్వు నీ లవర్ని కలిసి ఉండాలి.
లేదే.
బహుశా అతనే నీ లవర్ అని నీకు తెలుసుండకపోవచ్చు. ఎనీవే, నువ్వు డెఫినెట్ గా అతను కలుస్తావు. మన్మథ రేఖ నీ అరచెయ్యి దాటి మోచెయ్యి దాకా పోతుంది. చూస్తుంటే నీకు కళ్యాణ గడియలు దగ్గరకు వచ్చేసినట్టున్నాయే.
మేడం, నేను షాపింగ్కి వెళ్తున్నాను, వస్తారా?
రాను, నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి.
ఎందుకని? అమృతాంజలి రానా?
వద్దు, రెస్ట్ తీసుకుంటే అదే పోతుంది. నువ్వు వెళ్ళు.
సరే, వస్తాను.
ఏ షాపింగ్ కాంప్లెక్స్?
అదే తాజ్ పక్కన. ఎందుకు అడుగుతున్నారు?
జస్ట్ లైక్ that, ఊరికే.
ఓ స్వామి, ఫస్ట్ టైం ఒక ముఖ్యమైన పని మీద బయలుదేరాను. దాన్ని సక్సెస్ చేసే భారం నీదే. ఓహో, లంచం. మళ్ళీ వచ్చేస్తా.
బాగా.
Good morning sir, how do do?
I will do what can I do. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నా చెల్లెల్ని పెళ్లి చేసుకుంటానని పెళ్లి చూపులకు మా ఇంటికి వచ్చి నాకు హ్యాండ్ ఇచ్చి అడ్రస్ లేకుండా మాయమైపోతావా?
అంటే నేను చెప్పేది కొంచెం వినండి సార్.
కొంచెం కూడా విన్ను. రా, ఇప్పుడే వచ్చి నా చెల్లెల మెడలో తాళి కట్టు.
మరీ మెడస లగ్నం సార్, బాగోదు.
ప్రసాద్, నీకోసం డబ్బింగ్ థియేటర్కి ఎన్నోసార్లు వెళ్ళాను. వాళ్ళు కూడా నీ గురించి ఏం తెలియదు అన్నారు.
కల్పన, అసలేం జరిగిందంటే, హలో
ఏడి అడుగో అటు వెళ్తున్నాడు.
ఏం కావాలి సార్?
ఈ షాపుకు వేరే దారి ఏదైనా ఉందా?
వేరే దారేమీ లేదు, అదొక్కడే దారి. దేనికి సార్?
ఏం లేదు, వాడెప్పటికైనా బయటకు వస్తాడుగా, రాని పద.
Oh, I'm sorry. What is the time now?
Four twenty.
Thank you. Bye.
ఏమిటన్నయ్య ప్రసాద్ ఇంకా రాలేదు? ఇలా ఎంతసేపు కాచుకుని ఉండాలి?
ఎంతసేపు అయినా సరే వాడు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.
బాబీ గాడు.
మిస్ మిస్ మిస్, ఎవరు మీరు?
నోరు ముయ్యరా.
నువ్వా?
తొందరగా ఏదైనా హోటల్కి తీసుకెళ్ళరా, అర్జెంట్ గా డ్రెస్ మార్చుకోవాలి. సౌందర్య వెళ్ళిపోతుందిరా.
Beautiful. Hello.
Hello.
Thank you.
It's okay.
One photograph please. Once again please. Once more please. A P A. A P A.
Sir.
త్వరగా నా జూమ్ కెమెరా తీ.
ఇదిగోండి సార్. ప్రతి సంవత్సరం ఈ హోటల్కి రావడం ఎందుకు, కనపడ్డ అమ్మాయిల్ని ఫోటోలు తీయడం ఎందుకు? హాయిగా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే పోలా?
ఏయ్, ఇన్ని సంవత్సరాలుగా గోటక బ్రహ్మచారిగా ఎందుకున్నానో తెలుసా? నా కెమెరా వ్యూకి సరిపడే ఫిగర్ దొరక్క.
ఓహో, అందుకని ట్రై చేస్తున్నారన్నమాట. చేయండి sir.
Follow me.
Good morning sir.
Bag పెట్టరా.
ఆహా, beauty, lovely.
Excuse me.
Excuse me, may I help you?
One double room please.
పేరు?
బాబీ.
ఎంతమంది?
ఇద్దరం, నేను మా sister.
Sister? Oh, your sister fantastic.
Hello.
Beautiful.
Hello, can have the registration form?
Hello miss Andhra.
No, Mandakini.
Miss Andhra.
Mandakini.
Miss Andhra.
Oh no.
oh Why? ఛ, అసలు పిక్చర్ చేసేటప్పుడు ఫిలిం అయిపోయింది అయ్యా.
Yes sir.
You see miss Andhra. ఇక్కడ రావయ్యా.
సార్.
ఇదిగో రెండు వందలు, త్వరగళ్ళి ఫిలిం పట్రా.
Yes sir.
వెళ్ళవయ్యా.
Oh my God, అయ్యో నా షూ
దొరికింది. Good morning. దీని రూమ్ ఏది?
షూకి ఒక రూమా?
ఇది వేసుకుని వచ్చిందే మిస్ ఆంధ్ర మందాకిని, ఆవిడ రూమ్ ఇది.
ఓ, ఎందుకు సార్?
ఇది ఇవ్వటానికి.
మీకు ఎందుకు సార్ శ్రమ, నాకు ఇవ్వండి, నేను ఇస్తాను.
Don't touch. ఆవిడ రూమ్ ఇది.
Four twenty sir. Excuse me sir, two four zero.
ఇదిగో, ఏదైనా పొరపాటు జరిగిందో తిరిగి వస్తా దీంతో.
ఒరేయ్, మీసం ఎదురా?
ఇదిగో ఉందిగా.
నీ మీసం కాదురా, నా మీసం.
నీ మీసమా? Yes please.
Thank you sir. Sir, Miss Andhra, your shoe.
Thank you.
No no, it's okay. You know who I am? I am Rayudu, richest brahmachari in India. నీ అందం ముందు నా బ్రహ్మచారి అవుట్.
సార్, మాకు అర్జెంట్ పని ఉంది, దయచేసి మీరు బయటికి వెళ్తారా?
ఏంటయ్యా అర్థం లేకుండా మాట్లాడుతున్నావు? ఒక అందమైన ఆడపిల్లని ఫోటో తీయడం కంటే వేరే అర్జెంట్ పని ఏముందయ్యా?
ఉందండి.
ఏంటయ్యా ఉంటాయి తప్పుకో.
చూడండి రాయుడు గారు.
ఎక్కడ ఎక్కడ?
ఉండు. Look mister Raju, this is too much. చెప్పిన అర్థం చేసుకోరేంటండి?
Thank you miss Andhra, thank you. ఇవాళ సాయంకాలం ఎనిమిది గంటలకు మంచి పార్టీ ఒకటి పెట్టుకుందాం, తప్పకుండా రండి. బాయ్.
అమ్మయ్యా,
ఏంట్రా అమ్మయ్యా, నా విగ్గు ఊడిపోయినప్పుడు వాడు ఫోటో తీశాడు.
విగ్గు ఊడిపోయిందా?
ఆ ఎలా?
ఇప్పుడు ఎలా?
ఆ సాయంత్రం ఎనిమిదింటికి పార్టీకి వస్తాడు, ఫోటోలు దగ్గరుండి తీసుకురా.
అలాగే.
అమ్మో, సౌందర్యం వెళ్ళిపోతుందేమోరా.
ఏమిటో అంత కన్ఫ్యూజనే.
వచ్చేస్తా. హలో,
మీరు?
భలేవారండి. ఆ రోజు మీ బర్త్ సర్టిఫికేట్ ఎగిరిపోతే పట్టుకొచ్చి ఇచ్చాను.
ఓ ఐ మీరా?
ఆ ఆ రోజు కంగారులో మర్చిపోయానండి. నా పేరు ప్రసాద్, మీ పేరు సౌందర్య. డేట్ ఆఫ్ బర్త్ పదహారు పది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. ఆ రోజు ఇంటర్వ్యూకి వెళ్ళారు, సీటు దొరికిందా? హాస్టల్లోనే ఉంటున్నారా?
అవునండి, మీరు ఎక్కడ ఉంటున్నారు?
నేను బిజినెస్ పని మీద పక్కనే ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటున్నానండి. రండి, అలా రెస్టారెంట్కి వెళ్ళి మాట్లాడుకుందాం.
లేదండి, నాకు టైం లేదు.
పర్వాలేదు, రండి రండి.